Mangalagiri MLA Alla Ramakrishna Reddy కొద్ది రోజులుగా talk of the AP politics అయిపోయారు. కొద్ది రోజుల క్రితం వైసీపీని వీడి షర్మిలతో పాటు congress గూటికి వెళ్లిన ఆర్కే అంతే వేగంతో తిరిగి వైసీపీలోకి వచ్చేశారు. దీంతో అదేంటి ఆర్కే ఇలా వచ్చి అలా వెళ్లిపోయారని congress నేతలు షాక్ అవుగా, ఇదేం రాజకీయాలు స్వామి, తెల్లారేలోగా ఎలా ప్లేట్లు ఫిరాయించేస్తారంటూ ఏపీ వాసులు ఆశ్చర్యపోయారు. ఇదంతా పక్కన పెడితే అసలు వైసీపీ నుంచి ఎందుకు వచ్చినట్లు, మళ్లీ అక్కడికే ఎందుకు వెళ్లినట్లు అంటూ చర్చలు షురూ అయిపోయాయి. గతంలో mangalagiriలో నారా lokesh ను ఓడించినప్పుడు, వైసీపీని వీడినప్పుడు హాట్ టాపిక్ గా మారిన ఆర్కే ఇప్పుడు మరోసారి ఏపీలో హాట్ టాపిక్ అయిపోయారు. వచ్చే ఎన్నికల్లో ఆయనకు jagan టికెట్ నిరాకరించడంతో డిసెంబర్లో allaramakrishnareddy వైసీపీని వీడారు. షర్మిల ఏపీ congress చీఫ్ గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన కూడా హస్తం గూటికి వెళ్లారు. అయితే ఆర్కే congress లోకి వెళ్లినప్పటికీ వైసీపీ క్యాడర్ ఇంకా ఆయన వెంటే ఉందన్న వార్తలు వినిపించాయి. అంతేకాకుండా ఆళ్ల లేకుండా mangalagiriలో వైసీపీ గెలుపొందే అవకాశాలు తక్కువగా ఉన్నాయని వైసీపీ సర్వేలు కూడా చెప్పాయట. దీంతో రెండోసారి నారా lokesh ను ఓడించి ఆయనకు రాజకీయ జీవితం లేకుండా చేయడానికి ఆర్కే కరెక్ట్ అని భావించిన jagan వెంటనే విజయసాయిరెడ్డి ద్వారా ఆర్కేకు ఆహ్వానం పంపించి తిరిగి పార్టీలోకి ఆహ్వానించారట. తాజాగా హైదరాబాద్లో ఆర్కేతో విజయసాయిరెడ్డి సమావేశమవగా పార్టీ అధికారంలోకి వచ్చాక ఎమ్మెల్సీని చేసైనా కేబినెట్లో చోటు కల్పిస్తామని jagan హామీ ఇచ్చినట్లు విజయసాయి చెప్పారట. అటు congress లో ఉంటే గెలిచే అవకాశాలు కూడా తక్కువగా ఉన్నాయి. ఇటు తిరిగి వైసీపీలోకి వెళితే మంత్రి కావాలన్న తన కోరిక నెరవేరుతుందని తిరిగి సొంత గూటికి వెళ్లారట allaramakrishnareddy. ఆర్కే తిరిగి వైసీపీకి వెళ్లిన దగ్గర నుంచి ఇలాంటి కథనాలు తెగ వినిపించాయి. కానీ తెర వెనుక అసలు కథ వేరే ఉందన్న వార్తలు ఇప్పుడు గుప్పమంటున్నాయి. నిజంగానే jagan అంటే మంట ఉండటంతోనే ఆర్కే పార్టీని వీడారని, గత్యంతరం లేకుండా చేసిన వైసీపీ పెద్దల మాస్టర్ మైండ్తోనే వైసీపీలోకి వెళ్లారన్న టాక్ నడుస్తోంది. అవును, ఆర్కే తిరిగి వెనక్కి రావడం వెనుక పెద్ద కథే జరిగిందట. ఆర్కే అన్న అయోధ్య రామిరెడ్డికి జగ్గయ్యపేటలో ramco సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది. అక్కడ సున్నపురాయి గనులను వాడుకుంటున్నారు. వారికి కేటాయించినవి కేటాయించినవి కూడా కలిపేసి ఇన్నాళ్లు చక్కగా వాడుకుంటున్నారు. గవర్నమెంట్ సపోర్టుతో యథేచ్ఛగా అక్కడ సిమెంట్ ఉత్పత్తిని చేసుకుంటూ తమ వ్యాపారాన్ని 3 పువ్వులు 6 కాయలుగా విస్తరించుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఆర్కే అడ్డం తిరగడంతో, అందులోనూ ప్రత్యర్థిగా మారిన షర్మిలతో జతకట్టడంతో ఏపీ సీఎం jagan ramcoకు చెక్ పెడతామని బెదిరించారట. దీంతోనే అయోధ్య రామిరెడ్డి ఆర్కేను ఒప్పించి మళ్లీ వెనక్కి తెచ్చారట. ఇదంతా తెలుసుకున్న ఏపీ వాసులు అమ్మ ఆర్కే ఇంత కథ జరిగిందా అని షాక్ అవుతున్నారట.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.